ఇప్పుడు మీకు కూడా సద్గురు శివానందమూర్తి గారు అన్న మీకు అవునండి కదా ఆయనే వారి శిష్యుండే ఆయన కూడా వారి శిష్యులు అంటే వారి భావాలని అభిమానించే అనేక మందిలో నేను ఒకండి ఎందుకు చాలామంది ఆ శివానందమూర్తి గారిని ఆరాధిస్తూ ఉంటారు ఎందుకంటే ఆయన ఆధ్యాత్మికతని ఒక వాస్తవంగా ఒక నిజంగా చెప్పారండి ఆయన ఒకటి రెండు అర్థమయ్యిగా చెప్పారు మూడు దానికి ఒక రకమైన ఆరా ఏమి క్రియేట్ చేయలేదు ఆయన దాన్ని చెప్పినంత వంటమనే చెప్పారు అంటే గురు శిష్య సంబంధంలాగా చెప్పారు అంతేగాని ఆయన అనేక వేల మందికి లక్షల మందికి అడ్రస్ చేస్తూ జనరలైజ్ చేస్తూ చెప్పేవాళ్ళు కాదు ఓకే తర్వాత భారతీయ సాంప్రదాయం గురించి కానీ లేకపోతే భారతీయ ఇతిహాసాల గురించి కానీ అద్భుతంగా అర్థమయ్యేదిగా చెప్పడంలో గురువుగారు ఎప్పుడు మర్చిపోలేము మనం ఓకే ఆయన ఒక ఒక సంఘటన చెప్పారు నాకు నేను ఆయన ఆయన రెండు రచనలు నేను సీరియల్కి తీశానండి ఒకటేమో కథ అని ఒకటి ఆయన రచన ఆయనే ఇంకొకటేమో అది ఇది గౌతమ్ బుద్ధ ఓకే మన కథలో అహల్య పాత్ర మనకు తెలుసు అహల్య అని గౌతముడు షా ఏమంటారు అతని శాపం శాపం ఇచ్చేసి అంటే ఇంద్రుడు ఆయన వేషంలో వచ్చి ఆమెతో ఉన్నప్పుడు ఉన్నప్పుడు నెక్స్ట్ ఆయన అది కనుక్కొని ఇలా పాదర్త్యం భంగమైంది కాబట్టి అని శాపం ఇచ్చాడు మనకు తెలిసిన కథ అయితే గౌతముడు గురుగారు ఏం చెప్తారంటే శివానందమూర్తి గారు గౌతముడు ఒక మహాత్ముడు మహాముని మునీశ్వరుడు ఆయన ఎట్లాగా అబద్ధం చేసుకుంటాడు భార్యని ఆయన ఎందుకు శాపం ఇస్తాడు ఓకే మరి శాపం ఇవ్వకుండా ఈ సంఘటన ఎట్లాగా అన్నాడు అంటే అప్పుడు ఆయన ఏమన్నారంటే ఆమె ఏమంది ఈ గౌతముని అహల్య భార్య అహల్య ఏమందంటే నేను అపవిత్రాలను అయినాను నేను పవిత్రత పొందాలి అంటే నేను మీకు సంబరాలు సమకూర్చాలన్నా మీతో కలిసి యజ్ఞాగతలు పాల్గొనాలన్నా నేను పవిత్రత అవసరం నేను పవిత్రత సంపాదించాలంటే దానిగా నేను తపస్సు చేసుకోవాలనుకుంటున్నాను అంతే అంటే ఆయన కాకపోతే ఆయన ఏమని చెప్పాడు ఆయన తపస్సు చేసుకోవడానికి స్త్రీ సహజమైన దేహం ఇది అంటే స్త్రీ సహజమైన అనేకమైన దేహ సంబంధమైన విషయాలు ఉంటాయి పనికి వస్తుంది పనికిరాదు సో అలాగా అది కాక అది అలాంటప్పుడు తపస్సు ఎలా చేస్తాం అంటే దానికి మరి ఏం చేయమంటారంటే అది నేను నీకు వరం ఇస్తాను నేను శిలామయ రూపం కల్పిస్తాను నీకు శిలగా ఉంటావు శిలామయ రూపంలో నీకు చైతన్యం ఉంటుంది రూపమతనం ఉపరితలం శిల శిలంగా ఉంటుంది శిలగా ఉంది కాబట్టి దేహ సంబంధమైన సమస్యలు ఉండవు బట్ నీ చైతన్యం ఉంటుంది కాబట్టి తపస్సుని కాన్సల చేస్తావు ఎప్పుడైతే నామపాదం సోకుతుందో అప్పుడు ఇది విమోచన అవుతుంది అన్నట్టు అంటే గురువుగారు ఏం చేశారు శాపం అనే నమ్మిందని దాన్ని వరంగా మారి చెప్పారు ఓకే అది ఒక ఒక సాంప్రదాయం పట్ల ఒక మానవత్వం పట్ల ఉన్న వ్యక్తులు అన్వయించాల్సిన విషయం అది లేకపోతే భర్తకు తెలుసు భారీ తప్పు చేయలేదని ఎట్లా శాకం ఇస్తారు ఆయన అదే ఆమె వరమిచ్చారు ఆయనకి శిలామయ రూపం కల్పించాలి ఆయనకి అనేది చెప్పినప్పుడు ఇలాంటి చాలా చెప్తారు గురువుగారు ఆశ్చర్యపోయామని నేను అసలు ఆయనకి మీరు ఎన్నిసార్లు కలిసి ఉంటారు ఆయన్ని వందల సార్లు అండి బా వైజాగ్లోనే ఎక్కడ ఉంటారు కదా భీమిలో ఉంటారు భీమిలో ఉంటారు ఎందుకంటే ఆయనతో రెండు ప్రాజెక్ట్స్ చేశాం కదా మన కథ అని చేశాను మన కథ సందర్భంగా గురుగారు చెప్తే టైప్ చేసుకోవటమే మన కథ దేంట్లో వచ్చిందండి మన కథ దూరదర్శన్లో వచ్చిందండి ఓకే దానికి కూడా నందేవాడ వచ్చింది ఓకే తర్వాత గౌతమ్ బుద్ధ ఆ రెండు సందర్భాల్లో నేను అదృష్టం ఏంటంటే నేను ఆయనతో కలిసి బుద్ధ సర్కిల్ మొత్తం తిరిగానండి అంటే ఎక్కడి నుంచి మొదలు పెట్టి బోధ్గయా నుంచి మొదలు పెట్టి నేపాల్ ఊబిన్ వలం దాకా వెళ్ళాము గురుగారితో పాటే తర్వాత కాశీనగరం తర్వాత సార్నాథ్ ఇవన్నీ కూడా గురుగారి రాజగృహ ఇవన్నీ చెప్తున్నప్పుడు ఆయన అసలు అక్కడే ఇంతముందు గత జన్మలో అడిగాడని అని అనిపించేది మాకు చెప్పేవాడు ఇక్కడ ఇలా జరిగింది అక్కడ అలా జరిగింది అది చెప్తుంటే అది ఆయన చెప్తుండగా చూడడం అనేది ఒక అదృష్టం అది అది మహాద్భాగ్యం అది నాకు కలిగింది తర్వాత సినిమా చేసాము సినిమా కూడా అవార్డ్స్ వచ్చినాయి సినిమా ఇరవై ఏడు దేశాల్లో కూడా వెళ్ళింది అది వంద రోజులు ఆడింది హిందీలో ఒక మంచి ఇప్పటికి కూడా దాదాపు దాదాపు యూట్యూబ్లో కోటి మంది చూస్తుంటారండి యూట్యూబ్లో అవైలబుల్ ఉంది అది చాలా మంది చూస్తుంటారు అట్లా నైన్ మిలియన్స్ అంటే అది దాదాపు అవును తర్వాత అండి మీకు అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి మీరు ఎక్కడి నుంచి వచ్చారో ఏంటి కరెంటు లేని గ్రామం అది అది కొడకంచీ అని ఉంది అంటే కంచికి వెళ్ళలేని వాడు కొడకంచికి రావచ్చని అంటారు కొడకంచిలో మంచి ఆంజనేయ స్వామి ఆలయం ఉంది అక్కడ బంగారు బల్లి కూడా ఉంది అది కొడకంచె కొడకంచి అనేది పడాంచేరం అండి దగ్గరే పడాంచేరం దగ్గర దగ్గరే ఉంటుంది పది కిలోమీటర్లు సో అక్కడ నేను పుట్టి పెరిగింది మా నాన్న వ్యవసాయదారుడు ఓకే అంటే అమ్మ కూడా అంటే ఆమె గృహిణి చిన్నప్పుడు కథలు చెప్తా ఉండేది ఈ బొమ్మలు కథలే మేఘాలు చూపించేది కథలు చెప్తా ఉండేది అట్లా అలవాటు అమ్మ ద్వారా అలవాటు ఎంతమంది మొత్తం మీరు అందమ్మలుగా అక్క చెల్లెండి మొత్తం ఇద్దరు మగపిల్లలు ఐదు ఆడపిల్లలు అండి ఓకే మా అన్నయ్య తర్వాత నేను తర్వాత ముగ్గురు అక్కయలు ఇద్దరు చెల్లెళ్ళు తర్వాత ఈ పుస్తక పరిజ్ఞానం అంతా ఎప్పుడు వచ్చింది మీకు చదవటం అంతా పుస్తక పరిజ్ఞానం నేను బాలన్ సంఘంలో చేరానండి చిన్నప్పుడు ఆంధ్ర బాలన సంఘం న్యాయపతి రాఘరావు గారు తర్వాత నవీన బాల సంఘం ఉండేది చిక్కలపల్లిలో అక్కడి నుంచి వాళ్ళు నాటకాలు వేయటం నాటకాలు రాయటం నేను ఎయిట్ ఓ క్లాస్ చదువుతున్నప్పుడే నాటకం ఒకటి రాశాను అది అప్పుడే ఆంధ్ర బాల సంఘంలో నాన్నగారు వస్తున్నారు బాబోయ్ అని దానికి అవార్డు వచ్చింది అట్లా మొదలైన తర్వాత ఇండియన్ నేషనల్ థియేటర్స్ అని ఉంది ఇండియన్ నేషనల్ థియేటర్స్లో నేను మరో ప్రపంచం పిలిచిందని రాశాను అండి దానికి బెస్ట్ డైరెక్టర్ బెస్ట్ స్క్రిప్ట్ వచ్చింది నేను డైరెక్టర్ రైటర్ కూడా అందులో వేసిన కవిపురపు రామ్ అనే ఆయనకి మా ఫ్రెండ్ వాళ్ళు కూడా వాళ్ళకి బెస్ట్ యాక్టర్గా వచ్చింది ఇండియన్ నేషనల్ థియేటర్స్ ముప్పై వర్షకోత్సవంలో వేసాం రవీంద్ర భారతిలో సో అట్లాగా ఇదంతా ఒక కళ అంటే ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటుంది ఎడ్యుకేషన్ ఏంటి ఏం చేశారు నేను డిగ్రీ చేశాను సార్ అది చేసి తర్వాత చెన్నై వెళ్ళిపో ఉస్మానియా అంటే ఉస్మానియాలో మన నాంపల్లిలో ఇది చేశారు ఇంటర్ ఇంటర్మీడియట్ చేశాను రామచంద్రలో డిగ్రీ చేశాను అక్కడ నుంచి చెన్నై మరి ఎవరిని పంపించారా లేకపోతే ఊరు మీరే వెళ్ళిపోయారా చెన్నై అని ముందు ఏం చేశానంటే బి నర్సింగ్ గారి దగ్గర పనిచేశాను చెన్నై ముందు వెళ్ళే ముందు దాసీ సినిమాక రంగుల కలెక్ట్ చేశాను రంగుల కలెక్ట్ రంగుల కలక్ రంగుల కలెక్ట్ చేసినప్పుడు ఆయన దగ్గర ఉన్నాను తర్వాత ఆయన దగ్గర వెళ్ళడం కూడా ఏంటంటే అసలు ఆయన ఫస్ట్ ఖాళీ లేదని చెప్పారు వాళ్ళ బ్రదర్ ఉన్నారు వేదకుమార్ కుమార్ గారు అని ఆయన చెప్పాలన్నమాట ఆయన ఏం చెప్పాడంటే అంతా అయిపోయింది కానీ నాకు భగీరథ గారు పరిచయం చేశారండి అండి ఎవరండి భగీరథ జర్నలిస్ట్ భగీరథ భగీరథ గారు మా ఇంట్లో కొంతకాలం రెంట్కున్నారు లాంగ్ బ్యాక్ ఆయన పెళ్లి కూడా అవకముందు సో ఆయన ఏం చేశానంటే నర్సింహరావు గారికి ఇట్లాగా ఒక అబ్బాయి ఉన్నాడు చేస్తాను అని చెప్పి వేద కుమార్ చెప్పాడు బ్రదర్ చెప్పాడు వాళ్ళే షూటింగ్ రజకుమార్ గారు అంటే స్కూల్ని నడుపుతుంటారు ఆయన వెళ్తుంటారు నరసింహరావు గారి బ్రదర్ అండి ఆయన ఊరు వెళ్తున్నారు ప్రజ్ఞాపర్ వెళ్తున్నారు వెళ్ళినప్పుడు ఏం చేస్తామంటే అక్కడ అడిగాను నన్ను నేను అడిగాను వెళ్ళి అంటే ప్లేస్ లేదు అక్కడ షూటింగ్లో కూడా లేదు అన్నారు ఇలా కాదని చెప్పి కనుక్కుని వాళ్ళకంటే ముందే బస్ ఎక్కి వెళ్ళి ఆ లొకేషన్ అక్కడ ఉన్నాను నేను అది సాగర్ సంగంలో కమలసంగ కనబడుతూ ఉంటాడు కదా మాటి మాటికి నాకు ఉద్యోగం ఇస్తారా అని అట్లా నేను కనబడితే ఆయన ఇట్లా చూస్తే నరసింహరావు గారిని కనబడమండి సార్ అని మళ్ళీ ఇట్లా ఏంట ఇక్కడ ఏం లేదు అసలు నేను వస్తానంటేమో కార్లో మరి ప్లేస్ లేదని చెప్పారు వ్యాన్లో నేను బస్ ఎక్కి వచ్చాను నేను ఎట్లా అవ్వను ఇక ఆయన చూసి సరే చేర్చుకున్నాను ఇంకా నిర్బంధ శిశరిగ్గా మొదలై తర్వాత అనుబంధంగా మారిపోయింది అది పాటు అట్లా ఆయనతో చాలా పని అండి నరసింహరావు దగ్గరే నేర్చుకున్నారు ఇద్దరి దగ్గర నేర్చుకున్నాను సార్ ఒకటి సినిమా అంటే ఏంటి ఎలాంటి సినిమాని సినిమా అంటారు అని నరసింహరావు గారు నేర్పిస్తే సినిమాని ఎలా తీయాలి ఎంత ఈజీగా తీయొచ్చు ఎంత అద్భుతంగా తీయచ్చు దాసరిగా దగ్గర నేర్చుకున్నాను సార్ రెండు రెండు మార్గాలు ఒకటేమో సినిమా గురించి తెలుసుకోవడానికి ఇంకోటి సినిమాని ఉపాధిగా నిలుపుకోవడానికి రెండు జరిగినాయి అందుకని తర్వాత టీవీ సీరియల్ తీసినా తర్వాత కొన్ని వందలు వేల ఎపిసోడ్ చేసినా కూడా ఎప్పుడు మేము భయపడలేదండి నేను చేసిన సీరియల్స్ కూడా సాయిశం ఆదిపరాశక్తి తర్వాత శిభాషివేవి ఇవి చాలా చేసినామండి అవును ప్రేమయాత్ర చేసినా కూడా ఏంటంటే స్క్రిప్ట్ గురించి కానీ లొకేషన్ గురించి చెప్పి టెన్షన్ పడలేదు మేము వెళ్ళిపోయాము అంటే దాసరి గారి స్కూల్